ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఎన్ని కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు? 58,000 కోట్లు. ఆంధ్రప్రదేశ్ రాజధాని పనుల పునః ప్రారంభంలో భాగంగా 58,000 కోట్ల విలువైన ప్రాజెక్టులకు మే 2న భారత ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయడంతో పాటు ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు. భారతదేశపు అత్యున్నత క్రీడా పురస్కారం అయిన మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డును 2023లో ఎవరు గెలుచుకున్నారు? సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టి. సాత్విక్ సాయిరాజ్ మరియు చిరాగ్ శెట్టి ఏ క్రీడకు సంబంధించిన వారు? బ్యాడ్మింటన్. ప్రాథమిక హక్కులలో ఒకటైన భావ ప్రకటనా స్వేచ్ఛ అయిన ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవాన్ని ఏ తేదీన జరుపుకుంటారు? మే 3. 2025 ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం యొక్క theme "Reporting in the Brave New World: The Impact of Artificial Intelligence on Press Freedom and the Media." World Press Freedom Index 2024 సూచీలో 180 దేశాలకు గాను భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? 159. 2025 ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచికలో అగ్రస్థానంలో ఉన్న మొదటి ఐదు దేశాలు: 1 Norway, Estonia, Denmark, Sweden, Finland. 4 రోజుల భారత పర్యటనకు వచ్చిన అంగోలా అధ్యక్షుడి పేరు ఏమిటి? Joao Manuel Gonzalez Lourenco. Angola సైన్యం ఆధునీకరణ కోసం ప్రధాని మోదీ ఎంత రుణం ప్రకటించారు? 20 కోట్ల డాలర్లు. కేంద్ర ప్రభుత్వం Cashless Treatment of Road Accident Victims Scheme 2025 ప్రకారం రోడ్డు ప్రమాద బాధితులకు ఎన్ని రూపాయల ఉచిత వైద్యం అందించనున్నారు? 1,50,000.
మోటార్ వాహనం కారణంగా ఏ రహదారిలో ప్రమాదానికి గురైనా ఈ పథకం కింద ఆసుపత్రులలో 1,50,000 వరకు నగదు రహిత వైద్య సేవలు పొందడానికి అర్హులవుతారు. ఈ సేవలు ప్రమాదం జరిగిన నుండి 7 రోజుల దాకా పొందవచ్చు. పత్రికలు, టీవీ, రేడియో, ఫోటో జర్నలిజం ప్రభావశీల కథనాలు ప్రచురించిన ఎంతమంది మహిళా జర్నలిస్టులకు 2025 డానిష్ సిద్దిఖీ జర్నలిజం అవార్డుల ప్రదానం చేశారు? ఐదుగురు. ఈ అవార్డును కాందహార్లో ఆఫ్ఘన్ సైనికులకు, తాలిబాన్లకు మధ్య పోరు ఫోటోలు తీస్తూ 2021లో మరణించిన దనీష్ సిద్దిఖీ పేరిట ఇస్తున్నారు. అంతర్జాతీయ వార్తా సంస్థ రాయిటర్స్కు భారత్లో ప్రధాన ఫోటోగ్రాఫర్గా ఈమె పనిచేసింది. 2025 డానిష్ సిద్దిఖీ జర్నలిజం అవార్డుల ప్రదానోత్సవం ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలోని ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్ ఆడిటోరియంలో. ఐక్యరాజ్యసమితి అభివృద్ధి కార్యక్రమం UNDP విడుదల చేసిన మానవాభివృద్ధి సూచి HDI 2023లో భారతదేశం యొక్క స్థానం ఏమిటి? ఆన్సర్ 130. 2022లో 134వ స్థానంలో ఉంది. మానవ అభివృద్ధి సూచి HDI ముఖ్యంగా ఎన్ని ప్రాథమిక అంశాలపై దృష్టి సారిస్తుంది? మూడు. HDI మూడు ప్రాథమిక అంశాల సగటును సాధనగా కొలుస్తుంది. అవి: 1. ఆరోగ్యకరమైన మరియు దీర్ఘకాలిక జీవితం. 2. జ్ఞానం. 3. సముచితమైన జీవన ప్రమాణం. ప్రస్తుత కేంద్ర దర్యాప్తు సంస్థ CBI director పదవీ కాలం ఒక ఏడాది పొడిగిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుత కేంద్ర దర్యాప్తు సంస్థ డైరెక్టర్ ఎవరు? praveensood. CBI డైరెక్టర్ను నియమించే నిమిత్తం ఉండే నియామక కమిటీలో ఎవరు ఉండరు? రాష్ట్రపతి. 8,867 కోట్ల అంచనా వ్యయంతో పూర్తయిన విజింజం ఇంటర్నేషనల్ సీపోర్ట్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? కేరళ. విజింజం అంతర్జాతీయ ఓడరేవు కేరళ రాజధాని తిరువనంతపురంకు 8.7 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనిని పోర్ట్ ఆఫ్ త్రివేండ్రం అని కూడా పిలుస్తారు. భారతదేశంలో మొట్టమొదటి లోతైన మదర్ సీ పోర్ట్. ప్రస్తుత ప్రధాని లారెన్స్ వాంగ్ నాయకత్వం వహించిన సింగపూర్ పార్లమెంట్ ఎన్నికలలో ఏ పార్టీ విజయం సాధించింది?
People's Action Party. City state అని ఏ నగరం లేదా దేశాన్ని పిలుస్తారు? Singapore. అమెరికాలోని దక్షిణ టెక్సాస్లో ఎలాన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ ఉన్న ప్రాంతాన్ని ఒక నగరంగా అమెరికా ప్రకటించింది. ఆ నగరం పేరు ఏమిటి? Star base.